నమస్కారం. మా నాన్న గోపాల్ రెడ్డి, ఎడవెల్లి. ఒకరోజు నైటు బాగా హార్ట్ పెయిన్ వచ్చింది. వచ్చినాక ఈ హాస్పిటల్కి, రేణి హాస్పిటల్కి తీసుకొచ్చినాం. తీసుకొస్తే ఆ, రవికుమార్ సార్ చూసి అంజియోగ్రామ్ చేసిండు. చేసినాక ఓ మూడు వాల్స్ ఉంటాయి కదా, అందులో రెండు కంప్లీట్గా మూసుకపోయినాయి, ఇంకొకటి సగంకి ఎక్కువ మూసుకపోయింది. ఇది మ్, సర్జరీయే ప్రిపేర్ చేస్తా, సర్జరీ లేకపోతే వాల్స్ వేసి చేయరాదని చెప్పిండ్రు. చెప్పినాక సారు బాగా అవుతుంది, మంచిగా చూసుకుంటామమ్మ, హైదరాబాద్ పోతాం అనుకున్నాం కానీ ఇక్కడ బాగున్నది ఫెసిలిటీస్ అని రవికుమార్ సార్ చెప్పిన తర్వాత ఇక్కడనే రేణి హాస్పిటల్నే జాయిన్ అయినాం. ఆపరేషన్ జరిగింది మా నాన్నకు, ఇప్పుడు బాగైండు. సర్జరీ ఆరోగ్యశ్రీలోనే చేసిండ్రు. ఆరోగ్యశ్రీ ఫెసిలిటీస్ ఉన్నాయి, కేర్ తీసుకున్నారు మంచిగా. ఇప్పుడు బాగైంది. మా నాన్నను ఇంటికి తీసుకెళ్తున్నాం ఈరోజు. Thank you Reni Hospital.